శ్రీమాత్రే నమః. ఈరోజు మనము భర్త ఆదాయం పెరగాలంటే, అలాగే భర్త ఆదాయం రెట్టింపు అవ్వాలన్నా ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. భార్య చేయవలసిన కొన్ని పనుల వలన ఎలాంటి మేలు జరుగుతుందో తాళపత్రనిధి ఋషులు ఏనాడో చెప్పి ఉన్నారు. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. భార్యలు కనుక కొన్ని నియమాలు పాటించినట్లయితే తప్పకుండా భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. భర్తకు అదృష్టము, ఐశ్వర్యము కలిసి వస్తుంది. ఇది పరమ సత్యం. ఇంట్లో డబ్బులు నిలవాలన్నా, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలన్నా, భర్త సంపాదన పెరగాలన్నా స్త్రీలు కొన్ని తప్పులను చేయకూడదు. అవి ఏంటంటే, భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళిన వెంటనే భార్య ఒక ముహూర్తకాలం వరకు బట్టలు ఉతకరాదు. భర్త ఉద్యోగరీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ పని మీద బయటకు వెళ్ళిన ఒక ముహూర్తకాలం వరకు బట్టలు ఉతకరాదు. ముహూర్తకాలం అనగా 40 నిమిషాలు. మన ఇంటికి వచ్చి ఎవరైనా శుభలేఖ ఇచ్చినట్లయితే మనం ఏమని అడుగుతాం? ముహూర్తం ఎన్ని గంటలకి కదా, ఇలానే అడుగుతాం కదండి. అంటే ముహూర్తం అంటే 40 నిమిషాలు అన్నమాట. ముహూర్తకాలం 40 నిమిషాలు కనుక భర్త ఇంటి నుండి బయలుదేరిన 40 నిమిషాల వరకు బట్టలు ఉతకరాదు. అలాగే భర్త ఉద్యోగరీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ బయటకు వెళ్ళిన వెంటనే ఇల్లు ఊడకూడదు, తుడవకూడదు. సుమారు 40 నిమిషాలు ఈ పనులన్నీ చేయకూడదు. మన ఇంట్లో ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలంటే ఇవి పాటించి తీరాలి. మనకున్న ఆర్థిక సమస్యలన్నీ తగ్గుముఖం పట్టి లక్ష్మీదేవి కటాక్షం పరిపూర్ణంగా ఉండాలంటే స్త్రీలు ప్రతినిత్యం పంచమాంగళ్యాలు ధరించాలి. పంచమాంగళ్యాలు అంటే తాలిబొట్టు, మెట్టెలు, చేతికి గాజులు, పసుపు, కుంకుమ. ఈ ఐదింటిని పంచమాంగళ్యాలు అంటారు. నిత్యము కూడా ఇవన్నీ ధరించినట్లయితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే సంధ్యా సమయంలో స్త్రీలు నిద్రించకూడదు. ఉదయాన్నే లేచి దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. అలాగే స్త్రీలు అన్నం వండినాక 2 మెతుకులు తీసుకొని ఒక్క నెయ్యి చుక్క వేసి అగ్నికి సమర్పిస్తూ అగ్నం సమర్పయామి అని సమర్పించాలి. ఇలా సమర్పించడం వలన లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు యజ్ఞేశ్వరుడు అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇంట్లో ఉన్న మగవాళ్ళు శుక్రవారం కానీ, మంగళవారం కానీ, ఆదివారం కానీ క్షవరం చేయించుకోకూడదు. అలాగే ఈ 3 రోజులు ఇంట్లో ఉన్నవాళ్ళు గోర్లు కత్తిరించుకోకూడదు.
అదేవిధంగా ఇంట్లో యజమాని ఒకసారి ధరించిన బట్టలు మళ్ళీ వేసుకోకూడదు. అలా ధరించడం వలన లక్ష్మీ కటాక్షం కోల్పోతారు. అదేవిధంగా స్త్రీలు కొన్ని నియమాలు పాటించి తీరాలి. స్త్రీలు తప్పకుండా ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని ఆరాధించాలి. ఎన్ని పనులున్నా సరే ఉదయము సాయంత్రము లక్ష్మీదేవిని ఆరాధించాలి. ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ 3 ఒత్తులు వేసుకొని దీపాలు వెలిగించాలి. దీపపు కుందులకు గంధము, కుంకుమ బొట్లు పెట్టాలి. దీపాలకి అక్షతలు సమర్పించి అమ్మవారికి ఇష్టమైన ఎర్రటి పూలతో పూజ చేయాలి. మీకు అవకాశం ఉన్నట్లయితే కలవ పువ్వులు కావచ్చు, తామర పువ్వులు కావచ్చు, ఎర్రటి గులాబీలు అయినా మల్లె పువ్వులతో అయినా పూజ చేసుకోవచ్చు. అలాగే 7 ఖర్జూరాలు నైవేద్యంగా పెట్టాలి. నివేదన చేశాక కనకధార స్తోత్రం పఠిస్తే చాలా మంచిది. ఎవరైతే కనకధార స్తోత్రం పఠిస్తారో వాళ్ళకి అష్టైశ్వర్యాలు, సంపదలు, లక్ష్మీ కటాక్షం కలుగుతాయి. ఇలా కనకధార స్తోత్రం పఠించే వాళ్ళని కుబేరుడితో సమానంగా తులతూగుతారని జగద్గురువు ఆదిశంకరాచార్యులు వారు చెప్పారు. ఇలా పూజ చేసిన తరువాత ఆ ఖర్జూరాలను ఒక డబ్బాలో పెట్టుకోవాలి. మీరు నైవేద్యంగా పెట్టిన ఆ ఖర్జూరాలను మీ భర్త బయటికి వెళ్ళినప్పుడు ప్రసాదంగా ఇవ్వాలి. ఇలా ఈ రకంగా నియమాలను ఏ స్త్రీ అయితే పాటిస్తుందో వాళ్ళ భర్త సంపాదన రెట్టింపు అవుతుంది. మీరు కూడా ఈ నియమాలను పాటిస్తూ మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవచ్చు. Thank you for watching. మరొక వీడియోలో కలుద్దాం. నమస్కారం.